ఎంతమంది చిన్నారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అల్ప బరువుతో బాధపడుతున్నారు? పదకొండు లక్షలు. ఇందులో అనంతపూర్, కర్నూలు, తూర్పుగోదావరి జిల్లాల వాటా ముప్పై తొమ్మిది శాతం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఏపీలో మహిళలు రక్తహీనతతో బాధపడుతున్న వారి శాతం వచ్చేసి యాభై తొమ్మిది శాతం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇందులో డెబ్బై ఆరు శాతం మంది విశాఖపట్నం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మొత్తం ఏపీలో రక్తహీనతతో బాధపడుతున్న మహిళల శాతం వచ్చేసి యాభై తొమ్మిది శాతం. బాల్య వివాహాలు ఎక్కువగా కర్నూలు, ప్రకాశం జిల్లాలో నమోదవుతున్నాయి. సో ఎంత అంటే మన ఏపీలో మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఫార్టీ పర్సెంటేజ్ నమోదుతుందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ నివేదిక ఎవరు ఇచ్చారంటే ఐక్యరాజ్య సమితి బాల నిధి, సో యూనిసెఫ్ అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవచ్చు. సో తెలుగులో దాన్ని ఐక్యరాజ్య సమితి బాల నిధి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇదే రిపోర్ట్ని తెలంగాణకు కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి తెలంగాణ తెలంగాణ కూడా చూద్దాం ఒకసారి. తెలంగాణ రాష్ట్రంలో ఎదుగుదల లేని చిన్నారులు ఏ జిల్లాలో ఉన్నారు అంటే ఏ జిల్లాలో ఎక్కువ ఉన్నారు? రంగారెడ్డి, మహబూబ్ నగర్. రంగారెడ్డి, మహబూబ్ నగర్లో అల్ప బరువుతో ఉన్న చిన్నారులు ఎక్కువగా ఉన్నారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఎదుగుదల లేని చిన్నారులు శాతం వచ్చేసి ముప్పై శాతం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అలాగే ముప్పై తొమ్మిది శాతం తల్లులు బిడ్డలకు పాలు పడుతున్నారని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఆదిలాబాద్, ఖమ్మం. ఆదిలాబాద్, ఖమ్మం జిల్లాల్లో రక్తహీనతతో బాధపడుతున్న మహిళల శాతం అధికంగా ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఆదిలాబాద్, ఖమ్మం, సో ఈ రెండు జిల్లాల్లో రక్తహీనతతో బాధపడుతున్న మహిళల శాతం అధికంగా ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మిగతా జిల్లాలో మాత్రం యాభై శాతం కంటే ఎక్కువ అని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ మహబూబ్ నగర్, ఆదిలాబాద్, నల్గొండ. సో ఈ జిల్లాల్లో బాల్య వివాహాలు ఎక్కువగా నమోదవుతుందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో తెలంగాణ రాష్ట్రంలో పంతొమ్మిది సంవత్సరాల నుంచి, సారీ ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్, పదిహేను నుంచి పంతొమ్మిది సంవత్సరాలు లోపు గర్భం దాల్చుతున్న వారు వచ్చేసి పది శాతం చెప్పేసి పది శాతం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఓవరాల్గా ఇది ఈ నిధిని ఎవరు ఇచ్చారంటే ఈ సారీ ఈ ఈ రిపోర్ట్ని ఎవరు విడుదల చేశారంటే యూనిసెఫ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దాంట్లో భాగమే అటు రెండు తెలుగు రాష్ట్రాల్లో రిపోర్ట్ ఇది, అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, మనకి ఇది మెయిన్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ల విషయంలో కానీ నెక్స్ట్ ఈ ఎకానమీ దాంట్లో కానీ రెండింటిలో కలుపుకోవచ్చు ఈ ఈ మ్యాటర్ని. నెక్స్ట్ లిటిల్ మిస్ యూనివర్స్ పోటీలు ఎక్కడ జరిగాయి? జార్జియా. సో ఇందులో భారతీయ బాలిక, ఒరిస్సా చెందిన బాలిక పద్మానంద మూడు రికార్డులు నెలకొల్పింది. సో ఆ రికార్డు ఏంటో చూద్దాం. Little Miss Universe Grand Prix Next little Miss Universe International two thousand seventeen, next little Miss actress. So ఈ మూడు టైటిల్స్ని గెలుచుకుంది. సో వాస్తవంగా మాత్రం Miss Diana Alimova little Miss Universe title మాత్రం గెలుచుకుంది. సో ఈమెది కజకిస్తాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. యాక్చువల్గా గెలిచింది మాత్రం డయానా అలిమ్యోవా. సో ఈమెది కజకిస్తాన్. సో ఇందులో మన భారతీయ బాలిక, ఒరిస్సాకు చెందిన బాలిక మూడు రికార్డులు నెలకొల్పింది, అంటే మూడు టైటిల్స్ను గెలుచుకుంది. ఏంటంటే little Miss Universe grand grand prix, only grand prix ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది, గ్రాండ్ ప్రీ మాత్రమే. Grand prix, little Miss Universe International two thousand seventeen, little Miss actress. So యాక్చువల్గా మాత్రం మిస్ లిటిల్ మిస్ యూనివర్స్ మాత్రం డయానా అలిమ్యోవా, కజకిస్తాన్ చెందిన అమ్మాయి అని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ లండన్కి చెందిన మేడం టుస్సుడ్ మ్యూజియంలో ఎవరి మైన బొమ్మను ప్రతిష్ఠించబోతున్నారు? Asha Bhosle. So madam singer అని చెప్పేసి మన అందరికీ తెలుసు. నెక్స్ట్ ఫోర్ జీ డౌన్లోడ్లో భారత్ యొక్క స్థానం ఎంత? డెబ్బై నాలుగో స్థానం. సో ఈ రిపోర్ట్ను ఎవరు ఇస్తారని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ రిపోర్ట్ను ఎవరు విడుదల చేశారంటే Cisco visual networking index, Cisco visual networking index అనే సంస్థ ఈ రిపోర్ట్ను విడుదల చేసింది. సో యాక్చువల్గా ఫోర్ జీ స్పీడ్ అంటే ఫిఫ్టీన్ ఎంబీపీఎస్ రావాలి, ఫిఫ్టీన్ ఎంబీపీఎస్ రావాలి. కానీ మన భారత్లో మాత్రం ఫైవ్ ఎంబీపీఎస్ మాత్రమే పరిమితమైంది. సో ఫిఫ్టీన్ ఎంబీపీఎస్ అంటే మెగాబైట్ ఫర్ సెకండ్. సో ఒక సెకండ్కి పదిహేను మెగాబైట్ల డేటా అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మన ఇండియాలో మాత్రం ఫైవ్ ఫైవ్ ఎంబీపీఎస్ మాత్రమే వస్తుంది ఈ ఫోర్ జీ స్పీ స్పీడ్, అంటే దాదాపు ఒక రెండు రేట్లు తక్కువ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో ఈ నివేదికలో టాప్లో వచ్చేసి అగ్రస్థానంలో ఉన్న నగరం వచ్చేసి సింగపూర్. సో మన స్థానం వచ్చేసి డెబ్బై నాలుగు. సో రెండు వేల పదహారులో భారత్లో ఇంటర్నెట్ వినియోగదారుల సంఖ్య వచ్చేసి ముప్పై మూడు పాయింట్ సారీ ముప్పై ఏడు పాయింట్ మూడు కోట్లు. సో ఈ సంఖ్య భారత జనాభాలో ఇరవై ఎనిమిది శాతం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది రెండు వేల ఇరవై నాటికి ఎనభై రెండు పాయింట్ తొమ్మిది కోట్లకు చేరుతుందని చెప్పేసి ఒక అంచనా. సో ఇక్కడ మనకేంటంటే ఈ ఫోర్ జీ డౌన్లోడ్లో మన స్థానం ఎంత అని చెప్పి గుర్తుంచుకోండి. ఏ సంస్థ విడుదల చేసింది, అందులో మన ర్యాంకింగ్ ఎంత, ఏది టాప్లో ఉంది, సో ఇలాంటివన్నీ చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇది మనకు మెయిన్. ఇంకో విషయం చెప్పానంటే ఒక రిపోర్ట్ను విడుదల చేసారంటే ఆ సంస్థ పేరు, టాప్లో ఏది ఉంది, లీస్ట్లో ఏది ఉంది, అందులో మన ర్యాంకింగ్ ఎంత. సో మెయిన్గా ఇవే చూసుకుంటూ ఉండాలి. అది ఏ రిపోర్ట్ అయినా కావచ్చు. సో రిపోర్ట్లన్నీ మనకు ఎందులో పనికి వస్తాయంటే సో మనకు ఎకనామిక్ ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇది బాగా మనకు వస్తుంది. ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ స్కీమ్ యొక్క ఉద్దేశం ఏంటి? ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ యొక్క స్కీమ్ యొక్క ఉద్దేశం ఏంటి? సో రైతులకు నాలుగు శాతం వడ్డీతో రుణాలు ఇవ్వడం, అది స్వల్పకాలానికి స్వల్పకాలానికి నాలుగు శాతం వడ్డీతో రుణాలు ఇవ్వడం. సో అంటే అది ఒక సంవత్సర కాలానికి అనమాట. అది మూడు లక్షల మాత్రమే, మూడు లక్షల లోపు మాత్రమే. సో దీనికోసం కేంద్రం ఇరవై వేల మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లు రిలీజ్ చేసిందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఏం లేదు, ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ స్కీమ్ అంటే ఏం లేదు, రైతులకు ఒక సంవత్సర కాలానికి మూడు లక్షల లోపు రుణాలు ఇవ్వడం, అది నాలుగు శాతంతో నాలుగు శాతం వడ్డీతో. సో ఎలా అంటే మనకు మూడు లక్షలు తీసుకున్నాను అనుకోండి ఒక అభ్యర్థి, సో ఒక ఒక రైతు మూడు లక్షలు తీసుకున్నాడని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మూడు లక్షలు అంటే మనకు ఫోర్ పర్సెంటేజ్ ఎంత అవుతుంది? ఫోర్ పర్సెంటేజ్ అంటే దాదాపు ఇంచుమించు మనకు త్రీ ఇంటూ, సో ఇందులో వన్ పర్సెంటేజ్ మనకి ఎంత, వన్ పర్సెంటేజ్ త్రీ థౌసండ్ అవుతుంది. Three thousand into four, three into four three four జా ట్వెల్వ్. సో సంవత్సర కాలానికి అతనికి పన్నెండు వేల వడ్డీ అనేది బ్యాంకుకు చెల్లించాలి, అంటే ఈ మొత్తం అప్పులో. సో ఇది బాగుంది కదా స్కీమ్, చెప్పండి, రైతులకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ జస్ట్ నేను ఉదాహరణ మాత్రమే చెప్పిన అలా. Next Indonesia open super series premier badminton two thousand seventeen ఎక్కడ జరిగింది? సారీ, ఇది జరిగింది కాదు, జరుగుతుంది, ఇంకా కూడా జరుగుతుంది, జకర్తాలో జరుగుతుంది. మనకు జకర్తా అని చెప్తే మనము మనకు ఒకటి గుర్తు రావాలి. సో టూ థౌజండ్ సిక్స్టీన్ ఒలింపిక్స్లో రెండు మెడల్స్ వచ్చాయి, అది మీ అందరికీ తెలుసు. ఉసేన్ బోల్ట్ అని చెప్పేసి వంద మీటర్ల విభాగంలో ఉసేన్ బోల్ట్ అని వచ్చింది. నెక్స్ట్ ఒక ఉమెన్ కూడా వచ్చింది, ఆ ఉమెన్ పేరు కూడా నాకు ఐడియా లేదు. ఇద్దరికి గోల్డ్ మెడల్స్ వచ్చాయి. సో మనకు ఆ విధంగా టచ్ అప్ చేసుకోండి, కరెంట్ అఫైర్స్ని లింక్ చేసుకోండి ఆ విధంగా.
సో ఇందులో ఏంటంటే క్వార్టర్ క్వార్టర్స్లోకి ప్రణయ్ వెళ్ళాడు. సో ఇక్కడ విశేషం ఏంటంటే మనం క్వార్టర్స్లోకి వెళ్ళినాక మనం ఇక్కడ ఎందుకు చర్చించుకుంటున్నామంటే సో ఇందులో బ్యాడ్మింటన్లో ప్రపంచ నంబర్ వన్ ఆటగాడు లీ చాంగ్ని ఓడించారు. ఎవరు ఓడించారంటే క్వార్టర్స్లో ఎవరు, ఇది క్వార్టర్సే మాత్రమే. ఈ క్వార్టర్స్ మ్యాచ్ ఈ క్వార్టర్ మ్యాచ్లో ఎవరు ఓడించారంటే మన భారతదేశం చెందిన బ్యాడ్మింటన్ ప్రణయ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఓడిపోయింది మాత్రం ప్రపంచ నంబర్ వన్ ఆటగాడు లీ చాంగ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో లీ చాంగ్ది మలేషియా. సో ఇక్కడ ఇంకా అది రా అవుతుంది, సిరీస్ అనేది అవుతుంది. సో ఇది క్వార్టర్స్లోకి వెళ్ళి మా క్వార్టర్స్లోకి మాత్రమే ఈ ప్రణయ్ వెళ్ళిండు. కాకపోతే ఎందుకు చెప్పడం ఏం జరిగిందంటే లీ చాంగ్ని ఓడించని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అంతే. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో మెగా లెదర్ పార్క్ ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు? సో ఇది నెల్లూరు జిల్లా కొత్తపట్నంలో ఏర్పాటు చేయబోతున్నారు. సో ఏ పేరుతో ఏర్పాటు చేయబోతున్నారంటే కృష్ణపట్నం ఇంటర్నేషనల్ లెదర్ కాంప్లెక్స్ అనే పేరుతో ఏర్పాటు చేయబోతున్నారు. కృష్ణపట్నం ఇంటర్నేషనల్ లెదర్ కాంప్లెక్స్ అనే పేరుతో ఏర్పాటు చేయబోతున్నారు. సో దీన్ని ఐదు వందల ముప్పై రెండు ఎకరాల్లో ఏర్పాటు చేయబోతున్నారు. ఇంత భారీ స్థాయిలో ఒక పెద్ద ఒక పెద్ద లెదర్ పార్క్ను ఏర్పాటు చేయడం భారతదేశంలో ఇదే తొలిసారి అని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఐక్యరాజ్య సమితి బాల నిధి నివేదికలో ఏ ఏ దేశాలు పేద బాలలు అధికంగా ఉన్నారు? సారీ ఐక్యరాజ్య సమితి బాలల నిధి నివేదికలో ఏ ఏ దేశాల్లో పేద బాలలు అధికంగా ఉన్నారు? సో ఏ దేశాల్లో పేద బాలికలు ఉన్నారంటే బాలలు ఉన్నారంటే బ్రిటన్ మరియు అమెరికాలో పేద బాలలు ఉన్నారు అధికంగా. బ్రిటన్ మరియు అమెరికా ఈ దేశాల్లో పేదరికంలో ఉన్న బాలలు శాతం వచ్చేసి ఇరవై శాతం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో బాల సంక్షేమ సూచిని ఐక్యరాజ్య సమితి బాల నిధి విడుదల చేసిందని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇందులో అగ్రస్థానంలో ఉన్న అంటే బాలల సంక్షేమంలో అగ్రస్థానంలో ఉన్న దేశాలు వచ్చేసి Germany, Denmark, Iceland, Norway, Sweden. అంటే ఈ బాలల సంక్షేమం ఉంది కదా, సో వారి సంక్షేమంలో టాప్లో ఉన్న దేశాలు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి జర్మనీ, సెకండ్ వచ్చేసి డెన్మార్క్, థర్డ్ వచ్చేసి ఐస్లాండ్, ఫోర్త్ వచ్చేసి నార్వే, ఫిఫ్త్ వచ్చేసి స్వీడన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో చివరి స్థానాల్లో రుమేనియా, బల్గేరియా, చిలీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ దేశాలు ఉన్నాయి. సో అమెరికా మాత్రం ముప్పై ఏడు స్థానంతో సరిపెట్టుకుంది. సో పదిహేను నుంచి పంతొమ్మిది సంవత్సరాలు ఉన్న బాలలు న్యూజిలాండ్లో ఎక్కువగా ఆత్మహత్య చేసుకుంటారని చెప్పేసి ఈ సర్వే మనకు పేర్కొనడం జరిగింది. సో ఈ సర్వేని ఎవరు రిపోర్ట్ చేసి ఎవరు విడుదల చేసిర్రు, ఇందులో టా టాప్లో ఏవి ఉన్నాయి, లీస్ట్లో ఏవి ఉన్నాయి, సో మనం చూసుకుంటే చాలు. సో టాప్లో వచ్చేసి బాల సంక్షేమం దృష్ట్యా టాప్లో వచ్చేసి జర్మనీ ఉంది, లీస్ట్లో వచ్చేసి చిలీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది మనకు important. Next Man Booker award ఎవరికి లభించింది? David Grossman. So David గ్రాస్మన్కి man Booker award లభించింది. సో ఏ నవలకు లభించిందంటే a horse walk into bar అనే నవలకు లభించింది. A horse walk into bar అనే నవలకు లభించింది. సో ఈయనది ఇజ్రాయెల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇటీవల మరణించిన సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఎవరు? జస్టిస్ ప్రఫుల్ల చంద్ర నట్వర్ లాల్ భగవతి. సో ఈయన ప్రజా వాయిద్య దాఖలు అంటే పిల్, సో ఈ విధానాన్ని ప్రవేశపెట్టారు. సో ఈ పిల్కి అధ్యక్షుడిగా ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఎనభై ఆరు వరకు పదిహేడవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మేనకా గాంధీ కేసు మేనకా గాంధీలో మేనకా గాంధీ కేసు యొక్క తీర్పునిచ్చింది సారే. అండ్ నెక్స్ట్ ఖైదీలకు కూడా ప్రాథమిక హక్కు ఉంటుందని చెప్పేసి తీర్పునిచ్చింది కూడా ఈ సారే. నెక్స్ట్ ఎక్స్రే స్పేస్ టెలిస్కోప్ను నింగిలోకి పంపిన దేశం ఏది? చైనా. సో ఎందుకు పంపిరంటే కృష్ణ బిలాలు శక్తివంతమైన అయస్కాంత క్షేత్రాలను సో వాటి పరిణామ క్రమాన్ని కనుక్కోవడానికి పంపించడం జరిగింది. సో ఎక్కడి నుంచి పంపించారంటే జియు క్వాన్ నుంచి పంపించడం జరిగింది. సో ఏ రాకెట్ ద్వారా పంపించారంటే లాంచ్ మార్చ్ ఫోర్ బి ద్వారా దీన్ని పంపించారు. సో ఇది ఐదు వందల యాభై మీటర్ల ఎత్తులో నింగికి ఎగిరిందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అమెరికా ఏ దేశానికి యుద్ధ విమానాలను విక్రయించింది? ఖాతర్. సో ఆ విమానం పేరు కూడా మనకి ఇంపార్టెంటే, ఆ యుద్ధ విమానం పేరు కూడా మనకి ఇంపార్టెంటే ఎఫ్ ఫిఫ్టీన్ ఎఫ్ ఫిఫ్టీన్ యుద్ధ విమానాలను విక్రయించింది ఖాతర్కి అమెరికా. సో ఎంతకంటే పన్నెండు మిలియన్ మిలియన్ డాలర్లకి అని చెప్పేసి గుర్తుంచుకోండి.